చేసి లైట్లు బంద్ చేసి ఊళ్ళల్లో ఏంటి వ్యవహారం ల్యాండ్ ఆర్డర్ లేదు రాష్ట్రంలో ల్యాండ్ ఆర్డర్ మెయింటైన్ ఇది చాలా కాదే ముఖ్యమంత్రి ఓ మినిస్టర్ దగ్గరనే పెట్టుకున్నారు ఇంకా తన సొంత నియోజకవర్గంలో ల్యాండ్ ఆర్డర్ మెయింటైన్ చేయలేకపోయింది మేము పెళ్లిళ్ళకి పోవద్దు మా కార్యకర్తల పెళ్లిళ్ళు ఉంటాయి పెళ్లిళ్ళకి అంటే ఎట్లా మీరు ఖచ్చితంగా పోతాం కదా ఎడబోకండి ఉంటే పెళ్లి పోతాం మరి పెళ్లిలో కూడా పోతాం ఇదే నియంత్రులు నియంతృత్వమయో నాకు అర్థం కాదు అరే ఎంపీగా నా కార్యకర్తలు పెళ్లి గురిస్తూ కూడా పెళ్లికి పోదు అని వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెళ్లి పెళ్లి చేసుకోవద్దని చెప్పిందా ఏమైనా ఏంటి పెళ్లి చేయొద్దని వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది పెళ్లి కాడికి ఎవరు పోతుందని చెప్తున్నా ఎంత కాదు కదా

వాస్తవమా కాదా అవునండి అంటే మీరు వెంటనే ఎస్కార్ట్ ఇచ్చి పంపండి మీరు ఇదంతా ఇది ఉంటుంది అపాయింట్మెంట్ తీసుకున్నాక కూడా మీరు వన్ ఫార్ట్ పోతున్నారు అని చెప్పి రిప్రెజెంటే మాట్లాడలేదు అరెస్ట్ చేయండి మేడం మీరు అడగండి కలెక్టర్ గారు కలెక్టర్ గారు కలెక్టర్ గారు కనుక ఎంపీ గారికి నేను న్యాయం తీస్తాను ఒక ఫోన్ మాట్లాడితే అయిపోతాయి కదా కలెక్టర్ గారికి మాట్లాడండి

సార్ మీరు గంట కింద తిరుపతి రెడ్డిని పంపించారు కదా వీటికెళ్ళేండి ఇట్లా ఇచ్చేయండి మన్నే కూడా మీరు ఆపినారు మన్నే కూడా కూడా ఆపిర్రు మీరు పంపించారు ఆయన కలెక్టర్ ఆఫీసులో ఉన్నాడు ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదిహేను శుక్రవారం రాత్రి అనగా కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు బొమ్ములూరు గ్రామం కొయ్యూరు రోడ్డులోని దీపక్ నెక్స్ జెల్ నందు శ్రీ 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 హరిహరసుత అయ్యప్ప స్వామివారి పంచమ పడి పూజ మహోత్సవంలో భాగంగా స్వామివారి పల్లకీ సేవ కలశ పూజ పుష్పాభిషేకం కేరళకు చెందిన మేలుతంత్రి మురళీ నంబూద్రి గారి ఆధ్వర్యంలో అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించబడింది పెడన బాలాజీ గురుస్వామి నరసరావుపేట కుమార్ గురుస్వామి గారులచే భజన కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగును కావున అయ్యప్ప స్వాములు శివస్వాములు భవానీలు దీక్షాధారులై ఈ కార్యక్రమంలో పాల్గొని తీర్థ ప్రసాదములు స్వీకరించ ప్రార్థన ఈ కార్యక్రమం శ్రీ తడికమల్ల ప్రసాద్ గురుస్వామి మరియు శ్రీ గోగినేని బ్రహ్మాజీ స్వామి గారుల పర్యవేక్షణలో జరుగును భక్తులందరికీ ఇదే మా ఆహ్వానం ఇట్లు దీపక్ నెక్స్జన్ యాజమాన్యం అమ్ములూరు గ్రామం కొయ్యూరు రోడ్డులోని దీపక్ ఓం శ్రీ స్వామి మన ఏలూరులో స్వీట్స్ అందడి ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి అందరి లోరు నుంచి రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు సారికి కావాల్సిన అరిసెలు కజ్జికాయలు గోరిమెటీలు సున్నుండలు బొబ్బట్లు పూతరేకులు చిలకలు చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మ ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత అలాగే జల్ కేకులు కూల్ కేకులు రెడ్ వెల్వెట్ చాక్లెట్ బ్లాక్ ఫారెస్ట్ వైట్ ఫారెస్ట్ కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును మా అడ్రస్ న్యూ మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్ చదర్స్ ప్రక్కన మెయిన్ బజార్ ఏలూరు వన్ మా ఫోన్ నెంబర్ డబల్ నైన్ ఎయిట్ ఫైవ్ జీరో త్రీ ఫైవ్ ఫోర్